మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆదర్శనీయవంతమైన కపుల్స్లో ఒకరు మన స్టార్ హీరో మన్మధుడు అక్కినేని నాగార్జున గారు, అమలా గారు. అయితే భార్యాభర్తలు అన్న తర్వాత ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి గొడవలు, కోపతాపాలు రావడం సర్వసాధారణం. ఈ విషయంలో సినీ సెలబ్రిటీస్ ఏమాత్రం మినహాయింపు కాదనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఒకానొక సందర్భంలో నాగార్జున గారు అమల గారితో ఏకంగా ఒకటి రెండు రోజులు కాదండోయ్, దాదాపు నెల రోజుల పాటు మాట్లాడడం మానేశారట. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న అలకలు, గొడవలు వచ్చాయట. పైగా ఆ గొడవకి గల కారణం ఏంటో, వాళ్ళిద్దరి మధ్య అలా గొడవ జరగడానికి చిచ్చు పెట్టిన సందర్భం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ మన నాగార్జున గారు ఏ విషయంలో అమలా గారి మీద కోపం తెచ్చుకున్నారు, ఎందుకు అలిగారు, ఎందుకు నెల రోజుల పాటు వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదో ఆ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసుకుంటే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో చెప్పేస్తాను. నాగార్జున గారు, అమల గారు Tollywood ఇండస్ట్రీలోకి హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టి స్టార్ హీరోగా హీరోయిన్గా అలరిస్తున్న రోజుల్లోనే కలిసి సినిమాల్లో నటించి ప్రేమలో పెడి పెళ్లి చేసుకున్న జంటల్లో వీళ్ళు కూడా ఒకరు. శివ సినిమా తర్వాత నాగార్జున గారు అమలా గారిని పెళ్లి చేసుకోవడం. అయితే పెళ్ళైన తర్వాత అమలా గారు సినిమా రంగం నుంచి దూరంగా వచ్చేసి బ్లూ క్రాస్ సొసైటీ మెంబర్గా జాయిన్ అయి జంతు పరిరక్షణలో ఎంతో బిజీగా ఉంటూ తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే అమల గారికి జంతువులు అంటే, ముఖ్యంగా కుక్కలంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. ఎన్నో సందర్భాల్లో అమల గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వాళ్ళింట్లో ఎన్ని కుక్కలు ఉన్నాయో ఎలా చూసుకుంటామో అంటూ చెప్తూ వచ్చిన నేపథ్యం. ఇలాంటి సందర్భాల్లోనే ఒకానొక సమయంలో అంటే మన యంగ్ హీరో అయిన అఖిల్ అక్కినేని చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లోకి ఒక కొత్త డాగ్ని తీసుకొచ్చారట. అప్పటి వరకు ఇంట్లో అన్ని ఇండియన్ డాగ్సే ఉండడం, ఇంట్లోకి వచ్చిన ఆ కొత్త బ్రీడ్ మాత్రం లాబ్రడార్ అవ్వడం జరిగిందట. అయితే ఆ కొత్త బ్రీడ్ ఇంట్లో ఎవరైనా వస్తే వాళ్ళందరి మీద ఎగబడిపోయి అరుస్తూ ఉండేదట. దాంతో ఇంటికి ఎవరైనా వస్తే భయపడేవాళ్ళట. దీంతో దీనికి ట్రైనింగ్ అవసరం అని చెప్పి అమలా గారు లాబ్రడార్కి మంచి ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి ఓ నెల రోజుల పాటు దాన్ని ట్రైనింగ్కి పంపించేసింది. అయితే ఆ కుక్క అంటే నాగార్జున గారికి చాలా ఇష్టమట. అయితే ఎప్పుడూ వరుసగా సినిమా షూటింగ్స్తో బిజీగా ఉండే నాగార్జున గారు ఓ రోజు సినిమా షూటింగ్ ముగించుకొని ఇంటికి వచ్చేసరికి తనకి ఎంతో ఇష్టమైన తన పెట్ డాగ్ లాబ్రడార్ కనిపించలేదు. దీంతో నాగార్జున గారు అమలా గారిని డాగ్ కనిపించట్లేదు, ఏమైంది అని చెప్పి అడిగితే అది అందరి మీద ఎగబడుతూ అరుస్తూ వచ్చిన వాళ్ళని భయపెట్టేస్తోంది, దానికి ట్రైనింగ్ అవసరం, అందుకే దాన్ని ఓ నెల రోజుల పాటు దాన్ని ట్రైనింగ్ కోసమని పంపించేశాను అని చెప్పారట. దాంతో నాగార్జున గారికి చాలా కోపం వచ్చేసిందట.
రోజంతా షూటింగ్స్తో బిజీగా ఉంటూ అలసిపోగానే ఆయన ఎప్పుడైతే ఇంటికి వస్తారో ఆ కుక్క పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చి తన దగ్గరుండి ఇంట్లోకి తీసుకువెళ్లేదట. దాంతో ఆయనకి ఎంతో రిలాక్స్డ్గా అనిపించేదట. కాసేపు దాంతో ఆడుకుంటే నాగార్జున గారికి చాలా హ్యాపీగా అనిపించేదట. ఏమాత్రం స్ట్రెస్ ఉన్నా చికాకున్నా ఆ కుక్కతో కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే అంతా మర్చిపోయి ఎంతో హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండేవారట. మరి అలాంటి తనకి ఎంతో ఇష్టమైన తన పెట్ డాగ్ని తనతో ఒక్క మాట కూడా చెప్పకుండా ట్రైనింగ్కి పంపించేయడంతో చాలా కోపం వచ్చి అమల గారి మీద అలిగేరట. అంతేకాదు, ఆ కుక్క మళ్ళీ ట్రైనింగ్ ముగించుకొని నెల రోజుల తర్వాత ఇంటికి వచ్చేంత వరకు, అంటే నెల రోజుల పాటు ఒక్క మాట కూడా మాట్లాడలేదట అమల గారితో. ఇక ఇదే ఫన్నీ ఇన్సిడెంట్ని ఎంతో ఇంట్రెస్టింగ్గా అమల గారు ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకురావడం జరిగింది. నిజంగా వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉంది. ఓ కుక్క వల్ల భార్యాభర్తల మధ్య ఇంత అలకలు కూడా ఉంటాయా? ఏకంగా నాగార్జున గారు తనకెంతో ఇష్టమైన పెట్ డాగ్ని దూరం చేసింది అని అమల గారితో నెల రోజుల పాటు మాట్లాడకుండా ఉండడం అనేది నిజంగా ఆశ్చర్యకరం. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.